అందరికీ నమస్కారం అండి ఓం నమ శివాయ ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రి నమ ముందుగా నేటి పంచాంగం నెల ఆగస్టు నెల తేదీ ఆరో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తిది ద్వాదశి మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాల వరకు ఉంటుంది నక్షత్రం మూల కరణం బాలవ పక్షం శుక్లపక్షం యోగం వైదృతి రోజు బుధవారం జన్మరాశి రాశి అభిజిత్ కాలం వచ్చి ఏమీ లేదు దుర్మూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉంటుంది రాహకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఆరు నుండి రెండు గంటల ఏడు నిమిషాల వరకు ఉంటుంది యమగండ ఉదయం ఏడు గంటల ఇరవై ఐదు నుండి తొమ్మిది గంటల ఐదు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశాశూల ఉత్తరం అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం ఆగస్ట్ నెల ఆరో తారీఖు రెండు వేల ఇరవై సంవత్సరం బుధవారం నాడు మకర రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఎలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లెకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా మకర రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదములు ఉంటాయి మకర వారికి బుధవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం మకర వారికి బుధవారం నాడు ఈరోజు మీ ఆరోగ్యం సహకరించినందున మీరు మీ పని మీద శ్రద్ధలే మీరు మీ పని మీద శ్రద్ధ ఉంచలేకపోతారు మీ సృజనాత్మకత నైపుణ్యాలు సరైన వాడుకలో ఉంచగలిగితే ఎంతో మంచి ఆకర్షణీయమైన రాబడిని ఇస్తాయి ఒకవేళ పార్టీ పెట్టుకుందామని ప్లాన్ చేస్తుంటే మీ సన్నిహిత స్నేహితుల్ని ఆహ్వానించండి అక్కడ మిమ్మల్ని ఉత్సాహపరిచేవారు చాలామంది ఉంటారు మీ ప్రేమను మీ నుండి ఎవరూ వేరు చేయలేరు ముఖ్యమైన ఫైళ్ళు అన్ని విధాలుగా పూర్తయ్యాయని నిర్ధారించుకున్నాక కానీ మీ పై అధికారికి ఫైల్ని అందచేయకండి ఈ రోజు మీ కుటుంబ సభ్యులు మీ ముందుకు అనేక సమస్యలను తీసుకుని వస్తారు కానీ మీరు మీ సొంత ప్రపంచానికే సమయం కేటాయిస్తారు ఖాళీ సమయంలో మీకు నచ్చినట్టుగా ఉంటారు మీ జీవిత భాగస్వాం అనుకోకుండానే ఏదో చక్కని పని చేయవచ్చు అది నిజంగా మీకు మరుపురానిదిగా మిగిలిపోవచ్చు ఒంటరిగా ఉన్నవారి తల్లిదండ్రులు ఈరోజు పార్టీ నుండి బయటకు వెళ్ళడానికి అనుమతించకపోవచ్చు కుటుంబంలోని వృద్ధులు ఈరోజు తమ గదిని తిరిగి డెకరేట్ చేయడానికి లేదా తిరిగి అమర్చడానికి ఇష్టపడవచ్చు వారి ఆలోచనలకు సాయపడండి ఇది వారికి సంతోషాన్ని కలిగిస్తుంది చిన్నపాటి అనారోగ్యంతో బాధపడుతున్న పిల్లలు పడుకోవలసి ఉంటుంది వారు ఆడుకోవడానికి చాలా కాలం బయటకు వెళ్ళలేకపోవడం వల్ల విచారాన్ని మరియు చిరాకును కలిగిస్తుంది అకౌంటింగ్ మేనేజ్మెంట్ అభ్యసించే విద్యార్థులకు ఈరోజు మంచి రోజు కుటుంబంలో ఉండేవారికి బాగలేకపోవడం వల్ల ఉపాధ్యాయులకు ఈ రోజు నిస్తేజంగా మరియు ఆందోళనకరంగా ఉండే రోజుగా ఉంటుంది తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతున్న వారు దగ్గరగా ఉండే మరియు ప్రేమైన వారు అందించే ప్రేమ మరియు సంరక్షణ నుండి చాలా ప్రయోజనం పొందుతారు ఇది వారికి ఉపశమనం కొంత ఆనందాన్ని ఇస్తుంది ఈ రోజు మీరు దూర ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది వ్యాపారస్తులకు ఈ రోజు వ్యాపారాలు మందగిస్తాయి కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యలు కొంత మానసిక ఇబ్బంది కలిగిస్తాయి ఉద్యోగులకు నిరుత్సాహ వాతావరణం ఉంటుంది ఆదాయ విషయంలో లోటుపాట్లు ఉంటాయి సన్నిహితులతో మాట పట్టింపులు ఈరోజు మీకు కలుగుతాయి ఈ రోజు జ్వరము లేదా తలనొప్పి వంటివి వచ్చి ఉద్యోగం కోరుకునే వారు పరీక్ష లేదా ఉద్యోగం ఇంటర్వ్యూకు హాజరు కాకుండా నిరోధిస్తాయి సీనియర్ అధికారికి అపార్థం చేసుకోవడం వల్ల సాంకేతిక రంగంలో ఉన్నవారు రోజు ఈ రోజు నాశనం అవుతుంది షేర్ మార్కెట్ పెట్టుబడిదారులకు ముఖ్యమైన వ్యక్తులతో సమావేశాలు చాలా ప్రయోజనకరంగా మారవచ్చు మీరు ఈ రోజు ఆరోగ్యవంతమైన రోజునైతే ఆనందిస్తారు మరియు మీ పరిధిలో ఉంటారు ధ్యానము మరియు యోగా ఆధ్యాత్మికత మరియు శారీరకంగా ప్రయోజనకరంగా ఉంటాయి చిరకాలంగా ఉసులవుని బాకీలు ఉసులు కావడం వలన ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది మీ తల్లిదండ్రులను కూడా విశ్వసించి మీ కొత్త ప్రాజెక్టులు ప్లాన్ల గురించి చెప్పడానికి ఇది మంచి సమయం ఒకవైపు ఆకర్షణం ఈ రోజు వినాశకారిగా రుజువవుతుంది కొత్త ప్రాజెక్టులు పథకాలు అమలుపరచడానికి ఇది మంచి రోజు మీరు ఈ రోజు తొందరగా ఆఫీస్కు వచ్చి తొందరగా ఇంటికి వెళ్ళాలి అనుకుంటారు ఇంటికి చేరుకుని కుటుంబంతో కలిసి సినిమా చూడటము లేదా పార్కుకు వెళ్ళటం చేస్తారు ఈరోజు మీ జీవిత భాగస్వామి మరీ స్వార్థపూరితంగా వ్యవహరించవచ్చు ఈ రోజు మీ గృహమున సంతానం వివాహ విషయమే ప్రస్తావన వస్తుంది మొండు బకాయిలు వసూలవుతాయి చిన్ననాటి మిత్రుల కలయిక మీకు ఆనందం కలిగిస్తుంది చేపట్టిన పనులలో కార్యసిద్ధి కూడా కలుగుతుంది కుటుంబ విషయంలో కీలక నిర్ణయాలు అయితే ఈరోజు అమలు చేస్తారు వ్యాపారాల్లో గందరగోళ పరిస్థితుల నుండి ఈరోజు మీరు బయటపడతారు మీరు ఈరోజు పనిలో కొత్త వారిని కలవవచ్చు మరియు మీ ప్రేమ జీవితం వికసిస్తుంది కుటుంబంలోని వృద్ధులు ఈరోజు బంధువులను చూడాలని అనుకోవచ్చు చిన్నపాటి సందర్శనలు కోరుకు వారిని బయటకు తీసుకువెళ్లడం వల్ల వారికి నిజంగా ఆనందం కలుగుతుంది తమకు మంచి కెరీర్ లేదా అవకాశాలు ఉన్నాయి అని వైద్య నిపుణులు ఈరోజు వేచి చూస్తారు వారికి త్వరలో మంచి బ్రేక్ అయితే వస్తుంది తల్లిదండ్రులు ఉపాధ్యాయులు మరియు స్నేహితులు ఈరోజు విద్యార్థులకు మార్గనిర్దేశం చేస్తారు ఉన్నత చదువులకు సంబంధించి వారు ఉత్తమ ఎంపికను ఎంచుకోవడానికి సాయం చేస్తారు పని మధ్యలో కొంతసేపు ఈరోజు మీరు విశ్రాంతి తీసుకుని రిలాక్స్ అవ్వడానికి ప్రయత్నించండి ఈరోజు మీ ఆస్తి వ్యవహారాలు వాస్తవ రూపం దాల్చుతాయి మరియు అద్భుతమైన లాభాలను అయితే తెచ్చిపెడతాయి స్నేహితులు బంధువులు మీకు ఫేవర్లు చేస్తూ అనుకూలంగా ఉంటారు మీరు వారి సాన్నిధ్యంలో చాలా ప్రశాంతంగా ఉంటారు ఆఫీస్లో ప్రతిదీ ఈరోజు మీకు అనుకూలంగా పరిణమించేలా ఉంది మీరు ఈరోజు మీ యొక్క అన్ని పనులను పక్కన పెట్టి మీ జీవిత భాగస్వామితో సమయం గడిపి వారిని ఆశ్చర్యపరుస్తారు ఈరోజు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం కాస్త కావచ్చు జాగ్రత్త ఈరోజు దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది నూతన రుణ ప్రయత్నాలు అయితే ఈరోజు చేస్తారు చేపట్టిన కార్యక్రమాల్లో అవరోధాలు కొన్ని కలుగుతాయి వ్యాపారాలలో ఈరోజు తొందరపాటు నిర్ణయాలు చేసి నష్టపోతారు ఉద్యోగస్తులకు సహ ఉద్యోగులతో మాట పట్టింపులైతే కలుగుతాయి ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు దీర్ఘకాలిక సంబంధంలో ఉన్నవారికి భవిష్యత్తు గురించి గందరగోళం కలుగుతుంది వారు తమ గురించి ఖచ్చితంగా తెలియకపోవడంతో వారి వివాహాన్ని కూడా నిలిపివేయచ్చు ఒంటరిగా ఉన్నవారికి ఈ రోజు చాలా బిజీ షెడ్యూల్ ఉంటుంది ఇది సన్నిహితుడికి ఇచ్చిన వాగ్దానాన్ని విచ్ఛిన్నం చేయమని వారిని బలవంతం చేస్తుంది ఈ రోజు పిల్లలు ఇంటి విషయంలో చాలా సహాయపడతారు రోజు చివరిలో ప్లాన్ చేసే ఏవైనా వేడుక సరదాగా సాగుతుంది మీరు ఈ రోజు మీ ప్రేమైన వారితో సెలవును ఆనందించవచ్చు ఈ రోజు టీచర్లకు మరియు వారి పనికి ఒక అనుకూలమైన రోజుగా ఉంటుంది ఈ రోజు మీరు మితిమీరి తినడం మాని అధిక బరువు పొందకుండా చూసుకోండి దీనివల్ల మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల తప్పకుండా కనిపిస్తుంది మీ పిల్లలు కూడా మిమ్మల్ని సంతోషంగా ఉంచడానికి వారు సాయశక్తులా ప్రయత్నిస్తారు మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఈరోజు ఎంతగానో మిస్ కానున్నారు కాబట్టి ఒక మంచి అయితే ప్లాన్ చేయండి తద్వారా ఈ రోజును మీ జీవితంలో కల్లా అందమైన రోజుగా మలుచుకోండి రోజు మీరు హాజరు కాబోయే వేడుకలో కొత్త పరిచయాలు అయితే ఏర్పడతాయి మీకు కావాల్సిన రీతిగా ఏవి జరగని రోజుల్లో ఇది కూడా ఒకటి వైవాహిక జీవితంలో ఎన్నో సానుకూలతలు కూడా ఉన్నాయి వాటన్నింటినీ కూడా మీరు ఈరోజు అనుభూతి పొందనున్నారు ఈరోజు మీరు చిన్ననాటి మిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు కొన్ని వ్యవహారాలలో ప్రముఖుల నుండి మీకు కీలకమైన సమాచారం అందుతుంది కుటుంబ వాతావరణం ఈరోజు ప్రశాంతంగా ఉంటుంది వ్యాపార పరంగా అనుకూలత కూడా పెరుగుతుంది వృత్తి ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలని అయితే అందుకుంటారు ఈరోజు మీకు ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది ఒంటరిగా ఉన్నవారు తమ స్నేహితులతో కలిసి పార్టీలకి లేదా ఫంక్షన్లకి వెళ్ళండి పిల్లలు ఈరోజు చిన్నపాటి దెబ్బలు తగిలించుకోవచ్చు ఇది కేవలం తెగడము లేదా గీసుకుపోవడం లాంటివి అవ్వచ్చు అయితే ఇది కుటుంబ మొత్తానికి ఆందోళన కలిగిస్తుంది మీరు మీ ప్రయాణాల ద్వారా సరికొత్త జ్ఞానాన్ని సంపాదించడానికి చాలా ఆసక్తిగా ఉంటారు మీరు ప్రయాణించేటప్పుడు వ్యక్తులు మరియు ప్రదేశాల గురించి కొత్త విషయాలు నేర్చుకుంటారు షేర్ మార్కెట్లో ఈరోజు పెట్టుబడి పెట్టిన వారు చాలా అదృష్టవంతులు ఈ రోజు వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది అదనపు తరగతుల కొరకు ఉపాధ్యాయులు ఈ రోజు తరగతులు ఉండవలసి ఉంటుంది పరీక్షలు దగ్గర పడడంతో వారు తమ వంతు పనిని పూర్తి చేయాల్సి ఉంటుంది ఆట్లాడే వారు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి వారు వివాదాలకు కూడా దూరంగా ఉండాలి ఇది వారి పేరు ప్రతిష్టలను వారి వృత్తిని కూడా నాశనం చేస్తుంది కాబట్టి ఆటలాడే వారు జాగ్రత్త వహించవలసి ఉంటుంది మకరాశి వారికి బుధవారం నాడు సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి ఆరోగ్యం వృత్తు జీవితం అంతగా అనుకూలంగా లేదు మకరసవారికి బుధవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి మూడు అదృష్ట రంగు వచ్చి తెలుపు రంగు పరిహారం వచ్చి వ్యాధి లేని జీవితం జీవించడానికి ఏడు ముఖ రుద్రాక్షలు ధరించండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి